ఇష్యూ అనుకుంటే వీళ్ళు ఎన్ని మాట్లాడారో దీనికి 100 రెట్లు మాట్లాడగలిగే చాతుర్యం మాకుంది. ఎందుకంటే నెల్లూరు కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో నెల్లూరులో కూడా వెటకారానికి చాలా గట్టి పట్టుంది. నాకు తెలుసు, మేము ఒక్కొక్కరికి చిన్నప్పుడు ఎంత భయంకరంగా అడ్జస్ట్ చేస్తాం, పెద్దవాళ్ళైనా తగ్గించుకొని మంచిగా ఉంటాం. ఈ రోజుకి వాళ్ళు ఎన్ని మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటారో మాకు తెలుసు, ఎక్కడ పెట్టుకోవాలో ఆలోచించాలి. అంత దారుణంగా అనగలం, కానీ అది మా ఇష్యూ కాదు. వ్యక్తిగత జీవితాలు వెళ్ళం. Because ఒక గ్రేట్ లీడర్ మనకి ఇలాంటి వద్దు, ఇష్యూస్ మీద ఫైట్ చేయమని చెప్పారు. ఇది ఎలాంటి అంటే నిన్న వైసీపీ సంబంధించిన మినిస్టర్స్ మనుషులకి పథకాలు ముఖ్యమా రోడ్లు ముఖ్యమా ఏంటి ఆ ప్రశ్న వేశారు. ధర్మాన ప్రసాద్ గారు సంఘ ధర్మాన ప్రసాద్ రోడ్లు ముఖ్యమా ఫుడ్ ముఖ్యమా అంటే ఇంట్లో కూర్చొని అన్నం పెట్టేస్తే బయటకు వెళ్ళద్దా పని చేద్దా అంటే వీళ్ళ స్థాయి, వీళ్ళు ఆలోచించే విధానం ఎంత లో ఐక్యూ ఉందంటే మనల్ని పరిపాలించే లీడర్స్ కి ఇవాళ మినిస్టర్లకి ఎంత లో ఐక్యూ ఉందో ఇవాళ మనం చూస్తున్నాం. బొత్స సత్యనారాయణ గారు లాంటి ఒక లీడర్, వైసీపీ ఎమ్మెల్యే ఎంత రిడిక్యులస్ గా మాట్లాడారంటే చదువులు ఎక్కువైపోయి ఎక్కువ మంది చదవడం వల్ల నిరుద్యోగ సమస్య వచ్చింది. ఇదేంటి, రోడ్లు ముఖ్యం కాదు, ఇంట్లో తిరిగితే ముఖ్యం, రోడ్లు మీద వెళ్ళదా? నిన్న ఎవరు చెప్పారు మనిషిలో రోడ్లు ఉన్నాయి కదా ఆయన కూర్చోలేదు. సరే, ఇది ఏ పరిస్థితి? ఒక్కొక్కరికి అసలు ఇక్కడ మీ ఎమ్మెల్యే కాదు, అతను శాసనసభలో ఏం మాట్లాడతాడో ఏమవుతాడో తెలియదు. పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ గా అంటే చాలా రిడిక్యులస్ గా విమర్శించేటువంటి వ్యక్తి అతను. అతని గురించి చాలా చెప్పొచ్చు, కానీ నేను ఎప్పుడు చెప్పరా. అప్పుడు మన కార్యకర్తలే గట్టిగా సమాధానం చెప్పారు. పోలవరం ఎప్పుడు వస్తాయా అంటే ఇంకొక 1 ఇయర్ లో వస్తుందండి. 4-3 సంవత్సరాలు చెప్పారు, దిగిపోయాడు. ఇంకొక మినిస్టర్ వచ్చాడు అంబటి రాంబాబు అని, ఆయన ఒకసారి చెప్పాడు త్వరలో వస్తాను, ఇప్పుడు ఎప్పుడు వస్తా చెప్పలేమన్నాడు. అంటే ఆయన పరిపాలన అనేది ఒక కామెడీ అయిపోయింది. ఎందుకంటే ఎలాగూ జనానికి ఓటుకి ఒక అమౌంట్ ఇస్తే చచ్చని గెలిపిస్తారు అనే నమ్మకంతో ఉన్నారు. మీరు ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటి వ్యక్తుల తాలూకు మోసాలకి వీళ్ళ యొక్క మాయకి మాత్రం పడకండి. ఎందుకంటే ఎప్పుడు చెప్పే ఒక మాట చెప్తాను, మామను చూసి అల్లుడిని గెలిపించారు, తండ్రిని చూసి కొడుకుని గెలిపించారు, మీ పిల్లల ముఖం చూసి పవన్ కళ్యాణ్ గెలిపించారు.
ఎందుకంటే ఇవాళ మాకు మేము రిటైర్ అయిపోయినటువంటి వయసు మాది, కానీ ఇంకా ఏదో సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంది. అందుకంటే మించి మేము ఆలోచించలేదు. ఇక్కడ మీ పిల్లల భవిష్యత్తు, అరే మనం బతికేసాం ఈ భూమి మీద, మనకు రావాల్సినంత మనం ఎట్లా బతకాలో బతికాం, నెక్స్ట్ జనరేషన్ ఎలా బతుకుతారు? ఇలాంటి పొల్యూటెడ్ వాతావరణంలో బతుకుతారా? ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా మైనింగ్ చేసి వాతావరణాన్ని నాశనం చేస్తున్న ఈ రాజకీయ నాయకుల యొక్క స్వార్థానికి మన పిల్లలు బలవాలా, మీ పిల్లలు బలవాలా? ఇది మా ఆలోచన. అందుకే మాకు ఎటువంటి కోరిక లేదు. మంచి వ్యక్తి రావాలి. అది happy to be the great Pawan Kalyan గారు. ఆయన ఉన్నారు. ఆయనకి మా వరకు మేము ఏం చేయగలం, మా భుజం ఎంతవరకు కాయగలం అంతవరకు మా కోరికలు. ఇందాక చెప్పారు కదా శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి అని, అతను ఒకడు. అంటే చెప్తున్నాడు, వైసీపీలో ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళు అందరూ ఐటమ్ కాదు, ఐటమ్ రాజాలు కాదు. ఇంతకంటే తక్కువ మాట నేను మాట్లాడే వాళ్ళని దిగజారు. నేను అందరూ ఐటమ్ రాజాలు, ఐటమ్ రాణి. అంటే ఇప్పుడే ఒక మాట మాట్లాడతారు, అదే గెటప్ వెళ్ళి ఇంకో మాట మాట్లాడతారు. అది ఇంత ఉండే కదా నువ్వు మాట్లాడే, ఇప్పుడు మాట్లాడేది. అలాగే నల్లపురెడ్డి శ్రీనివాస్ ప్రసన్న కుమార్ అతను ఏం మాట్లాడతాడు, ఎంత మూర్ఖంగా మాట్లాడతాడంటే ఇలాంటి ఐటమ్ వాళ్ళని మేము చాలా